మొహమ్మద్ మొహమ్మద్ సబీర్ గారిని యునానిమస్గా అయినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ పుష్పలత. సరే, ఐదు సంవత్సరాలు మరి మనం అనుభవించినప్పుడు తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళకి అసలు ఓర్వలేకపోతుండ్రు. ఎందుకంటే మనం సభ పెట్టుకుంటే అన్ని ముచ్చట్లు చెప్పుకుంటే మరి మా తప్పులు ఏడ బయటకు వస్తాయో, మరి బయటకు వస్తే అందరు ఓట్లు వేస్తారో లేదని భయం పుచ్చుకున్న వాళ్ళకు. ఎందుకంటే మనం మాట్లాడుకుంటున్నాం, మనది మనం చెప్పుకుంటున్నాం, వాళ్ళది వాళ్ళు చెప్పుకున్నారు. కానీ అటువంటి న్యూసెన్స్ చేయడము ఆ నాయకులకు పద్ధతి కాదని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తూ, సరే ఎన్నికలు జరగకపోతే మనకు జరిగిపోయినాయి, గ్రామం అంతా కూడా కుంటుపడిపోయింది. మరి ఇదే మన పెద్దలు లక్ష్మారెడ్డి గారి సూచన మేరకు నేను చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే సంగరాజ్యం చెప్పిండో, సంగరాజ్యం చెప్పినటువంటి విషయాలు, రవీందర్ చెప్పినటువంటి విషయాలు, మన శేఖర్ చెప్పినటువంటి విషయాలు, పూర్ణ లక్ష్మారెడ్డి గారు కూడా ఒక డైరెక్టర్గా ఆయన ఎంబడ చేదోడు వాదోడుగా ఉండి, మరి మామ గ్రామం అంతా కుంటుపడిపోయింది, మరి సారు సార్ ఎందుకంటే మీకే అప్పచెప్తాడు బాధ్యత, కాబట్టి ఎట్లన్నా చేసి మామ ఈ ఫలానా సంధి పెట్టు, ఈ ఫలానా వాళ్ళకు లేదు, ఫలానా వాళ్ళకు ఉందని చెప్పి ఏదైతే రవీందర్ గారు మీ నాయకులు చెప్పిన విధంగా లక్ష్మారెడ్డి కూడా అందులో మొదటి భాగం.
వ్యక్తిగత సింబల్ ఉంటాయి. కాకపోతే కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మన పార్టీ పక్షాన లక్ష్మారెడ్డి గారు నిల్చుని పెడితే బాగుంటుందని చెప్పిన వెను వెంటనే మేమందరం కూడా ఏకగ్రీవంగా వీరిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఏం పెట్టుకుందామంటే దేనికి అవసరం లేదు. ఇప్పుడు ఇట్లా అదేదో గుర్తట ఉంగరం గుర్తోటి పోతున్నారు అంటే సమయం ఇంకే తొమ్మిది కూడా కాలేదు, బాగా తాగినట్టున్నారు. ఇప్పుడు ఇట్లా ఇట్లా మనం మాట్లాడుతుంటే పర్మిషన్ తీసుకున్నాం మనం. మనం మాట్లాడేటప్పుడు ఇంకొకరు దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. ఆయన ఆ ఉంగరం గుర్తు ఎవరిదో నాకు తెలియదు, కానీ ఆ ఉంగరం గుర్తు ఆయన గెలవక ముందే ఇంత అరాచకం చేస్తుండు. ఓట్లు పడకముందే ఇక ఎవరైనా ఓట్లు వేసినాక ఆయన ఉంటాడా? అది ఎవరో తెలియదు నాకు, కానీ ఆ ఉంగరం గుర్తు ఆయన కొంత సంస్కృతి ఉండాలి. ఇక్కడ ఒక సభ జరుగుతుంది, మనం డిస్టర్బ్ చేయొద్దు, మనం మర్యాదగా ఉండాలి. నువ్వు చేసుకో, పొద్దున రెండు గంటల ఆంత పొద్దున్న నుంచి తిరగనుంటుంది. ఇప్పుడు మేము వచ్చినాక ఇంతమంది మహిళా సోదరిమణులు వచ్చిర్రు, ఇంతమంది నాయకులు వచ్చినాక నీ బండి పెట్టుకుని ఇట్లా పోతుంటే ఏముందని చెప్పుడు. ఇలా ఐదు నిమిషాలు మనం ఏదైనా ఆపాలంటే.
చివరి రోజు స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారంలో మల్లాపూర్కు రావడం జరిగింది. మల్లాపూర్ పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ మా నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ కోరుట్ల నియోజకవర్గంలో మల్లాపూర్. మల్లాపూర్లో ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి సర్పంచ్ అభ్యర్థి లేరు. ఎందుకంటే పోయినసారి పోటీ లే ఏది కొన్ని కారణాల వలన గత ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం జరిగింది. ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి సర్పంచ్ లేకుండా ఎన్నో కష్టాలు పడ్డారు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. ఈరోజు మరి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ప్రకటించడం, మరి మా అభ్యర్థి లక్ష్మారెడ్డి ఒక చిన్న స్థాయి నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి పార్టీకి సేవలు చేస్తున్న అభ్యర్థిగా ఇక్కడ పెద్ద గ్రామ పంచాయతీల కాంగ్రెస్ నాయకులందరూ ఈ ప్రాంతంలో ముప్పై ఐదు సంవత్సరాల కింద సర్పంచ్గా పనిచేసిన మా జలపతి రెడ్డి గారు, దాని తర్వాత ఎక్స్ జెడ్పీటీసీగా పనిచేయడం జరిగింది, జెడ్పీటీసీగా పనిచేయడం జరిగింది మల్లాపూర్కు. వారు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని మరి లక్ష్మారెడ్డి గారిని ఎంపిక చేయడం ఈరోజు మీరు చూసినారు మీడియా సాక్షిగా. వందలాది మంది మహిళా సోదరిమణులు, వందలాది మంది నాయకులు ఈరోజు మేము లక్ష్మారెడ్డి గారిని మల్లాపూర్ గ్రామ సర్పంచ్గా గెలిపించుకుంటాం. ఒక అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి తను గెలిస్తే ఏడు నెలలను ఏడు సంవత్సరాల నుంచి కుంటిపడ్డ మల్లాపూరు అభివృద్ధి చెందుతుందన్నది ఈ గ్రామ ప్రజల ఉద్దేశం. సో వాళ్ళు పాలనలో ఉన్నప్పుడు కూడా ఒక స్ట్రీట్ లైట్ లేకుండే, రోడ్లు లేకుండే, ఇక్కడ మోడల్ స్కూల్ ఉన్నది. కనీసం వర్షాలు పడితే పిల్లలు స్కూల్కి పోయేందుకు కూడా దారి లేదు. ఒడ్డెర కాలనీ ఉన్నది, వాళ్ళకు రోడ్డు లేదు. మేము వచ్చినాక ఈ రెండు సంవత్సరాలలో దాదాపు ఒక మూడు కోట్ల పనులు నిధులు మా ఎస్డిఎఫ్ ద్వారా మల్లాపూర్ కేటాయించడం, మరి ఎన్నో డ్రైన్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, స్కూల్స్కు నిధులు కానివ్వండి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మా లక్ష్మారెడ్డి గారు గెలిస్తే, ఎందుకంటే దాదాపు వారు సర్పంచ్ నాకు గెలిచిన తర్వాత సర్పంచ్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, మళ్ళా స్టేట్ నుంచి వచ్చే నిధులు మరి సర్పంచ్కు ఉంటాయి కాబట్టి వాటితో పాటు నా నిధులు కూడా ఇచ్చి మరి ఈ మల్లాపూర్ పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేద్దామన్నది మా కోరిక. లేక కొంతమంది జనరల్ స్థానంలో టీఆర్ఎస్ వాళ్ళు మేము బీసీకి ఇచ్చినాం అని చెప్తా ఉన్నారు. సో ఇక్కడ అంతా కలిసిమెట్టుగా ఉంటారు. మా దగ్గర ఐలాపూర్ అని పెద్ద గ్రామం ఉన్నది.
ఆల్మోస్ట్ మల్లాపూర్ అంత ఉంటుంది, అది జనరల్ సీటు, మేము అక్కడ బీసీకి ఇచ్చినాం. అట్లే ఇబ్రాహీంపట్నం ఉన్నది, చాలా పెద్ద గ్రామం, అది జనరల్ సీటు, సో అదా బీసీకి ఇచ్చినాం. మిగిలింది ఒక్కటే కాబట్టి ఇక్కడ నిజంగా కూడా ప్రజల మధ్యలో ఉన్న నాయకుడు కాబట్టి జనరల్ సీట్లలో మరి లక్ష్మారెడ్డిని ఇవ్వడం జరిగింది. అలాంటి నినాదాలు పనిచేయ, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు పర్సెంట్ మేము ఇస్తామనుకున్నాం, తప్పకుండా మా నియోజకవర్గంలో మాత్రం అరవై శాతం వరకు బీసీలకు ఇచ్చినాం కాబట్టి బీసీలు అందరికీ తెలుసు మేము ఎంత న్యాయం చేస్తున్నామో అన్నది బీసీలకు తెలుసు. అలాంటి నినాదం ఇలా ఏం పనిచేయదు, వాళ్ళకి ఏం దొరకక అదొక నినాదం తీసుకొచ్చుకొని మాకు బీసీలకు ఓట్లు వేయండి అని అడుగుతా ఉన్నారు. కానీ ఈయన కూడా బీసీ కంటే బీసీ బిడ్డనే, ఆయన రెడ్డి కానీ బీసీ బిడ్డనే, బీసీ వాళ్ళు చేసే కార్యక్రమాల కంటే మంచి పనులు చేస్తాడు, బీసీలకు మిత్రులు, అంత బీసీ నాయకులతోటే తిరుగుతాడు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎంత సృష్టించినా అలాంటి విభేదాలు ఇక్కడ లేవు. ఖచ్చితంగా లక్ష్మారెడ్డి పెద్ద మెజార్టీతో గెలుస్తాడు.
మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ సమస్యలు అనేటివి ఐదు సంవత్సరాలు సర్పంచ్ లేక వెనకబడిపోయినాయి. అలాగే గవర్ గవర్నమెంట్ ఉన్న అభ్యర్థిని గెలిపించుకుంటే పనులు జరుగుతాయి. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఎన్నో సీసీ రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, బోర్ పాయింట్లు వేయించినాము. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ ఉన్న అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు సులభంగా పనులు చేసుకోవచ్చు. గవర్నమెంట్ అభ్యర్థి గెలిపించుకుంటే పనులు చేసుకోవచ్చని భావిస్తున్నాను. అలాగే శ్మశాన వాటిక ప్రాబ్లం, సీసీ రోడ్డు, మన మోడర్న్ స్కూల్ బ్రిడ్జి నిర్మాణం కొరకు మంత్రి గారితో మాట్లాడడం జరిగింది ఇంతకుముందే. ఇప్పుడు సర్పంచ్ గెలిచినాక వెంటనే ఆ బ్రిడ్జి నిర్మాణం తోడ్పడతానని కోరుకుంటున్నాను. అలాగే ఒడ్డరి కాలనీ రోడ్డు సమస్య మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. వార్డుల వార్డుల వారీగా మొత్తం అన్ని వార్డులలో ఏ వార్డుల ఏం ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేస్తానని, అలాగే నేను గెలిచిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే బుగ్గలు బుగ్గల నిర్మాణం చేస్తానని మాటిస్తున్నాను. ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలా చేకూరుస్తానని మాటిస్తున్నాను. అన్ని రంగాల్లో అభివృద్ధి అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. అలాగే మా నరసింహారావు సారు అండదండలతోని మేము ముందర ముందడికి రావడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ గ్రామ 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 ప్రజలకు, యువతకు, అలాగే అమ్మలకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున నమస్కారం. నా యొక్క గుర్తు బాల్ గుర్తు. బాల్ గుర్తుకు వేటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.